నర్సంపేట నియోజకవర్గం మున్సిపాలిటీ 15వ వార్డు తెలంగాణ కాలనీలోని శ్రీ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ మల్లంపల్లి రోడ్డు తెలంగాణ కాలనీ నర్సంపేట వారి ఆధ్వర్యంలో 8వ రోజు విఘ్నేశ్వర పూజ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కుంకుమ పూజ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు.
వేద పండితులు హరీష్ అయ్యగారిచే ఘనంగా నిర్వహించారు. విఘ్నేశ్వరుని అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని, ప్రతి ఇంట్లో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, వ్యాపార విద్యలో ప్రతి ఒక్కరూ రాణించాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డులోని మహిళలు జూలూరి వరలక్ష్మి, బాసాని విజయ, పొట్ల రమ, జాటోతు విమల, గూడూరు అనురాధ, భార్గవి, అశ్విని, దారావత్ లలిత, దారావత్ విమల, బోడ సునీత, భవాని, లక్ష్మీబాయి, రాధిక, జాటోతు వనిత, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
తస్మాత్ కారుణ్య భావేన అందరూ చెప్పండి, రక్ష రక్షో మహాగౌరి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కారాం సమర్పయామి. కలశం మీద వేయండి. ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కారాం సమర్పయామి. ఇప్పుడు ఆ జ్యోతుల పళ్ళెం తీసుకోండి. జ్యోతులు ఆయిల్ పోయండి, వత్తులు వేయండి, అవి ముట్టియాలి.
పాండిగోత్రోద్భవస్య సేతురామ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీబాయి నామధేని విపిన్ ప్రసాద్ నామధేయస్య సహ కుటుంబం. విశ్వజనగోత్రోద్భవస్య సందీప్ నామధేయస్య భార్గవి నామధేని సాన్వి నామధేయస్య సాధ్వి నామధేని అనురాధ నామధేని రాజేష్ నామధేయస్య సంతోష్ నామధేయస్య రమ్య నామధేని కారుణ్యశ్రీ నామధేని సహ కుటుంబం. గోత్రోద్భవస్య బాబురావు నామధేయస్య సరోజన నామధేని సుమంత్ నామధేయస్య
నువ్వు ఇటు వస్తాను, ఇక్కడే ఉండు.
లాస్యప్రియ నామధేయస్య సహ కుటుంబం. పద్మావతి గోత్రోద్భవస్య చంద్రసేన నామధేయస్య విమల నామధేని ప్రశాంత్ నామధేయస్య వనిత నామధేని సమక్క నామధేయస్య సహ కుటుంబం. పద్మావతి గోత్రోద్భవస్య
నువ్వు ఎందుకు ఇటు వస్తాను?
సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వాः సప్తరషయः సప్తధామ ప్రజాని సప్తహోత్రా సప్తధాత్రా యజంతి సప్తయో ధీరా పృణస్వాఘృతేన పునరోర్జాని వర్తస్వ పునరగ్న ఇషాయుషా పునర్నః పాహి విశ్వతః సహరయ్యాని వర్తస్వాగ్నే లోకస్సలేకస్సులేకస్తేన ఆదిత్యాజ్యో జుషానాభియంతగేతస్సగేతస్సుగేతస్తేన ఆదిత్యా కుశానాభజంత వివస్భాగం అదితరదేవ జ్యోతస్తేవ ఆదిత్యాజ్యం కుశానాభజంతో మేధిని దేవి వసుంధరా స్యాద్యసుతా దేవి వాసవీ బ్రహ్మీ దేవి ప్రసోవరీ సదనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రి అనో దేవి మహ్యంగి మహీధరణి మహోధ్యతిష్టదో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీష. తస్మాత్ కారుణ్య భావేన అందరూ చెప్పండి, రక్ష రక్షో మహాగౌరి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కారాం సమర్పయామి. కలశం మీద వేయండి. ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కారాం సమర్పయామి. ఇప్పుడు ఆ జ్యోతుల పళ్ళెం తీసుకోండి. జ్యోతులు ఆయిల్ పోయండి, వత్తులు వేయండి, అవి ముట్టియాలి. సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తరషయ సప్తధామ ప్రజారి సప్తహోత్రా సప్తధాత్రా జయంతి సప్తయో ధీరా ప్రణస్వాహృతేన పునరోర్జాని వర్తస్వ పునరగ్న ఇషాయుష పునర్నపాహి విశ్వతః సహరయ్యాని వర్తస్వాగ్నే లోకస్సలేకస్సులేకస్తేన ఆదిత్యాజ్యం జుషానాభజంతగేతస్సగేతస్సుగేతస్తేన ఆదిత్యాజ్యం కుశానాభజంత వివస్భాగం అదితరదేవ జ్యోతస్తేవ ఆదిత్యాజ్యం కుశానాభజంతో మేధిని దేవి వసుంధరా స్యాద్యసుతా దేవి వాసవీ బ్రహ్మీ దేవి ప్రసోవరీ సదనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రి అనో దేవి మహ్యంగి మహీధరణి మహోధ్యతిష్టదో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీష.
పాండుగోత్రోద్భవస్య సేతురామ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీబాయి నామధేని విపిన్ ప్రసాద్ నామధేయస్య సహ కుటుంబం విశ్వజనగోత్రోద్భవస్య సందీప్ నామధేయస్య భార్గవి నామధేని సాన్వి నామధేయస్య సాధ్వి నామధేని అనురాధ నామధేని రాజేష్ నామధేయస్య సంతోష్ నామధేయస్య రమ్య నామధేని కార్యశ్రీ నామధేని సహ కుటుంబం అసుని గోత్రోద్భవస్య బాబురావు నామధేయస్య సరోజన నామధేని సుమంత్ నామధేయస్య
నువ్వు ఎటు వస్తాను? ఇక్కడే ఉండు.
లాస్యప్రియ నామధేయస్య సహ కుటుంబం పద్మావతి గోత్రోద్భవస్య చంద్రసింహ నామధేయస్య విమల నామధేని ప్రశాంత్ నామధేయస్య వనిత నామధేని సమక్క నామధేయస్య.